Dattatreya గారి సతీమణి అమ్మ వసంత గారు మరియు దత్తాత్రేయ గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల సమక్షంలో, రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారి సమక్షంలో, alai balai కమిటీ ఆధ్వర్యంలో, అలాగే బొగ్గు గనుల శాఖ మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారి సమక్షంలో, రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారి సమక్షంలో వారి కుటుంబ సభ్యులు వారికి సన్మానం చేయబోతున్నారు. వసంత గారి భాగస్వామ్యం దత్తాత్రేయ గారి జీవితంలో చాలా అమూల్యమైనటువంటిది. మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలి. సహజంగా ఆ కాలంలో వివాహాలంటే పెద్దలు కుదిర్చినటువంటి సంబంధాలనే మనం అనుకుంటాం. దత్తాత్రేయ గారు సంఘ కార్యకర్తగా దేశభక్తితో ఈ దేశానికి సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో పెళ్లి చేసుకోకుండా ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఫుల్ టైం వర్కర్గా ఈ దేశానికి సేవలు అందిస్తున్నటువంటి సమయంలో వసంత గారు వారిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటానని అడిగినప్పుడు దత్తాత్రేయ గారు ముందుగా దానికి అంగీకారమైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోయారు. చేసుకుంటే మిమ్మల్ని తప్ప ఎవరిని చేసుకోను, దేశం కోసం మీరెంత గట్టిగా సేవ చేయాలనుకుంటున్నారో ఆ సేవలో మీ జీవిత భాగస్వామిగా నేను కూడా సేవ చేయాలనుకుంటున్నాను, ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇలాగే ఎదురు చూస్తానని చెప్పి ఆవిడ 14 సంవత్సరాలు దత్తాత్రేయ గారి కోసం ఎదురు చూశారు వసంత గారు. 14 సంవత్సరాలు ఇంట్లో పెద్దల్ని కూడా ఒప్పించి వారు వెయిట్ చేస్తే దత్తాత్రేయ గారే ఇక విడిచిపెట్టేటట్టు లేరు అని చెప్పి vasantakumari గారిని వివాహం చేసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కుటుంబ బాధ్యతలన్నింటినీ కూడా మీద వేసుకొని దత్తాత్రేయ గారికి ఎంత బిజీ స్కెడ్యూల్ ఉన్నా కూడా అటు అత్తగారి కుటుంబం కావచ్చు, ఇటు తల్లిగారి కుటుంబం కావచ్చు, వారి పిల్లలు కావచ్చు, వారందరినీ కూడా ఆ బాధ్యతలన్నింటినీ కూడా మోస్తూ వసంత గారు దత్తాత్రేయ గారికి వెన్నుదన్నుగా నిలిచారు. అటువంటి పుణ్య దంపతులని సత్కరించేటటువంటి అవకాశం ఇవాళ ఆ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం మనందరికీ కూడా దక్కడం నిజంగా అదృష్టం. ఈ పుస్తకం చదివిన తర్వాత ప్రజల కథే నా ఆత్మకథలో శ్రీమతి వసంత గారి భాగస్వామ్యం కూడా ఆ ఆత్మకథలో చాలా అద్భుతంగా విశ్లేషించబడి ఉంది. కాబట్టి ఆ పుస్తకం చదివాక మీ అందరికీ కూడా సంపూర్ణంగా అర్థమవుతుంది.